మనం జనరల్గా 3 సెగ్మెంట్స్ తీసుకుందాం sir. Personal segment, official segment, దాని తర్వాత సొసైటీ సెగ్మెంట్. అంటే ఒక వ్యక్తి పర్సనల్ లైఫ్లో చాలా సక్సెస్ఫుల్గా ఉంటాడు, కానీ అఫీషియల్ లైఫ్లో లేకపోతే బిజినెస్ లైఫ్లో కొంచెం వేరియేషన్ ఉంటుంది. అలాగే కొన్ని సొసైటీ లైఫ్లో కొంతమంది సక్సెస్ఫుల్ అవుతారు, కొంతమంది సక్సెస్ఫుల్ కాలేరు. అంటే సక్సెస్ అన్ని సెగ్మెంట్స్లోనూ సాధించగలగచ్చు అంటారా, లేకపోతే ఒక సెగ్మెంట్లోనే సాధించడం జరుగుతుందంటారా? ఎలా అంటారు?
అన్ని సెగ్మెంట్లోనూ ఒకే ఎత్తులో సాధించలేము, కుదరదు.
ఓకే.
ఎందుకంటే ఒకే ఎత్తులో సాధించాలంటే దానికి తగినంత టైం పెట్టాలి.
ఓకే.
ఉదాహరణకు గాంధీ గారు ఉన్నారు. గాంధీ గారు హైలీ సక్సెస్ఫుల్ అని మనం అనుకుంటాం, కానీ ఆయన ఫ్యామిలీ లైఫ్ చూస్తే చాలా కష్టాలు ఉంటాయి.
ఎస్.
ఎందుకంటే ఆయన ఫ్యామిలీకి మొత్తం టైమే కేటాయించలేదు. అక్కడ మనం ఫెయిల్ అనుకోవడానికి లేదు, ఆయన దానికి అంత టైం కేటాయించలేదు, దీనికి పూర్తిగా కేటాయించాడు.
ఎస్.
ఆయన ఫ్యామిలీని బ్యాలెన్స్ చేసుకుంటూ స్వాతంత్రాన్ని కూడా బ్యాలెన్స్ చేసుకోవాలంటే అంత మహాత్ముడు అయ్యి ఉండేవాడు కాదు. సో ఒక చోట హైయెస్ట్ స్టేజ్కి వెళ్ళాలంటే ఇంకొక చోట తెలియకుండానే ఇంబ్యాలెన్స్ అవుతుంది.
ఓకే.
బుద్ధుడు ఫ్యామిలీ లైఫ్ మనకు కరెక్ట్గా అనిపించదు, ఆయన వదులుకున్నాడు కాబట్టి ఆయన బుద్ధత్వం సాధించాడు, అందరికీ ఒక మహాయోగి అయ్యాడు.
ఏం చేశాడు?
సో ఒకే లెవెల్లో అన్ని చోట్ల ఉండాలంటే అన్నిటికీ ఈక్వల్ ప్రయారిటీ ఇవ్వాలి.
ఎస్.
ఈక్వల్ ప్రయారిటీ ఇచ్చినప్పుడు టాప్ స్టేజ్కి వెళ్ళాం.
ఓకే.
ఉన్నది 24 గంటలే. 24 గంటల్లో కొన్ని గంటలు అదే గంటలు ఫ్యామిలీకి, అన్ని గంటలు ఆఫీస్కి, అన్ని గంటలు సొసైటీకి కేటాయిస్తే టాప్ లెవెల్కి వెళ్ళడం కుదరదు. కాబట్టి హయ్యెస్ట్ స్టేజ్కి వెళ్ళాలి ఒక డైరెక్షన్లో అనుకుంటే కొన్ని వదులుకోవాల్సిందే, వేరే దారి లేదు. బిల్గేట్ లాంటి వాళ్ళని మనం ఎంతోమందిని చూస్తే వాళ్ళు ఎన్నో వదులుకుంటే తప్ప ఆ స్టేజ్కి వచ్చి ఉండరు. ఉదాహరణకు సినిమా ఫీల్డ్లో మనం ఓల్డ్ ఎన్టీఆర్ గారిని తీసుకుందాం.
ఎస్.
ఆయన 24 సినిమాలు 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 తిరిగారు. ఆయన ఫ్యామిలీతో పాపం ఒక్క నిమిషం కూడా స్పెండ్ చేసి ఉంటాడో లేదో తెలియదు. వాళ్ళ అబ్బాయి చనిపోయినప్పుడు వెళ్ళడానికి కూడా ఆయనకు టైం లేదు, చాలా కష్టంగా వెళ్ళాడు. మధ్యలో ఆఫ్టర్ షూటింగ్ వెళ్ళాడు, మధ్యలో వెళ్ళకుండా షూటింగ్ కంప్లీట్ చేయాల్సింది, వేరే దారి లేదు, ఎందుకంటే ఆల్రెడీ అగ్రీడ్. మనము ఇలా ఏ ఫీల్డ్లో అయినా సరే ఒక హైయెస్ట్ స్టేజ్కి వెళ్ళిన వాళ్ళని తీసుకుంటే వాళ్ళు కొన్ని విషయాలను త్యాగం చేసే ఉంటారు. అన్నమయ్య ఎన్నో త్యాగం చేశాడు కాబట్టి ఆ స్టేజ్కి వచ్చాడు.
ఎస్.
పత్రిసారు ఎన్నో త్యాగాలు చేశాడు, ఫ్యామిలీని పక్కన పెట్టాడు కాబట్టి ఈ ప్రపంచానికంతా దారి చూపించగలిగాడు. నేను ఫ్యామిలీని బ్యాలెన్స్ చేస్తా, ఉద్యోగం చేస్తా, కానీ నేను ప్రపంచానికంతా మళ్ళీ దారి చూపిస్తా కొంత చూపించగలిగి ఉండేవాడు, కొంత, ఇంత కాదు.
ఓకే. అవును.
అన్నీ వదిలేసుకున్నాడు, సన్యాసం స్వీకరించాడు, ఫ్యామిలీలో ఉన్న సన్యాసం స్వీకరించాడు, అన్నీ వదులుకున్నాడు కాబట్టి అత్యంత ఉన్నతమైన స్థానానికి ఎదిగాడు ఒక్క విషయంలో, మనం అనుకున్న విషయంలో.
ఓకే.
ఇంకొక డైరెక్షన్ నుంచి చూస్తే అది ఫెయిల్ అలా కనిపించవచ్చు కాక అక్కడ కూడా సక్సెస్ఫుల్లే, బట్ మనం అనుకున్నంత సక్సెస్ కాకపోవచ్చు. వాళ్ళ అన్నతోనో వాళ్ళ పేరెంట్స్తోనో పత్రిసారు అద్భుతంగా ఉండకపోయి ఉండొచ్చు, అంత టైం కేటాయించలేకపోయి ఉండొచ్చు, కానీ అది కరెక్టే.